ఓయ్ బాబు, ఓయ్ అట్రా పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరికీ అన్న ఒక రెండు నిమిషాలు ఆగాల, కేక్ కటింగ్ ఉంది. ఆ డ్రమ్స్ ఆపాలమ్మా. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరికీ నాలుగున్నర ఏళ్ళైంది పవన్ కళ్యాణ్ గారికి చూసి. ఇప్పుడు ఈ పండుగ సందర్భంలో అందరూ కలిసి కట్టుకు వెళ్దాము. ఈ సందర్భముగా కేక్ కటింగ్ చేస్తున్నాము. అందరూ ఇక్కడికి రావాలని చెప్పి కోరుకుంటున్నాము. అన్నా అన్న కేక్ కటింగ్ ఉంది కాబట్టి అందరూ సహకరించాలా. కళ్యాణ్ బాబు ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. నాకు ఇప్పుడు ఒక ఆలోచన వచ్చింది, నేను చెప్పినట్టు మీరు కూడా వినాలా. మనందరి తాలూకా అంటే మీరందరూ పిఠాపురం తాలూకా అనాలా, ఓకేనా? మనందరి తాలూకా, మనందరి తాలూకా, మనందరి తాలూకా. రైట్. మనల్ని ఎవరు రామేది? జై జనసేన.
వాడు ఎక్కేయండి నవీన్ గారు ఇందాక అదే మాటల్లో వాడు
హలో హలో, ఈ అరేంజ్మెంట్స్ అన్ని చేసిన హర్షిత్ బాలినేనికి కృతజ్ఞతలు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే గారికి మరియు యువ నాయకుడు జునైద్ అక్బరీ గారికి కృతజ్ఞతలు. మరియు జనసేన నాయకులు కళ్యాణ్ గారికి, హరిహర గారికి, ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు, జై జనసేన.
అన్న గనీ రాయల్ అన్న గారు, గని గని అన్న,
మళ్ళీ నా కొడుకుడు
గనీ రాయల్ అన్న.
ఏమో ఆడ అఖిల్ గానికి అఖిల్ గానికి వీడియో కాల్ చేసి వాడు చేస్తాను, కట్ చేసిన ఇన్స్టాల్ చేయి.
మదనపల్లి పట్టణంలో
ఉన్నాడా?
హలో హలో
ఒక్కడే బాబు.
Hello hello mic check. Hello hello mic check. Tejas గారు ఎక్కడున్నా ఇక్కడికి రావాల్సిందిగా కోరుచున్నాము. తొందరగా రావాలండి.
అన్న మైక్ ఆన్ చేయాలన్న. అన్న కేక్ కటింగ్ అయిపోయింది, ఫైర్ వర్క్ ఉంది, అందరు సహకరించిందిగా కోరుకుంటున్నాం.
అన్న కొంచెం అందరు క్లియర్ చేయాలన్నా. ఒక్క నిమిషం అన్న, కొంచెం అందరు ఇట్లా రావాలన్నా. అన్న ఫైర్ షో ఉంది, అందరూ ఓపిక పాటించాలా. ఒక ఇరవై నిమిషాలు టైం ఇవ్వండి అన్న. ఇట్లా రండి అందరూ అన్న, కాసేపు ఇట్లా రండి అన్న. ఫైర్ షో మొత్తం సెటప్ చేసుకోవాలి. ఇట్లా వచ్చేమ్మా, ఇట్లా వచ్చే అన్న, ఇట్లా వచ్చేయండి, ఇట్లా వచ్చేయండి అన్న, ఇట్లా వచ్చేయండి, ఇట్లా వచ్చేయండి అన్న. అందరూ కాసేపు అందరూ ఇట్లా రండి అన్న. అన్న ఫైర్ షో ఉంది, పవన్ కళ్యాణ్ గారి సినిమా కోసమే ఫైర్ షో పెట్టినాము. అందరూ కాసేపు ఇట్లా రావాలా అన్న. వచ్చేయండి అమ్మా, వచ్చేయండి. ఒక ఇరవై నిమిషాలు వాళ్ళు టపాసులు సెట్ చేసుకుంటారు. ఒక ఇరవై నిమిషాలు ఇటు రండి అమ్మా, ఇటు రామ్మా. కొంచెం ఆ సందులోకి వెళ్ళిపోండి, మనం వాళ్ళు సెటప్ చేసుకుని వారు అందరూ వచ్చేద్దరు
ఎన్ని పెట్టినారు ఏమో.
అన్న. ఈ గేట్ కాడ ఉన్న వాళ్ళు కొంతమంది ఇట్లా రావాలన్నా దయచేసి. కాసేపు అన్న ఇట్లా రండి అన్న,
ఉండు, ఆడ తీసుకొస్తా.
ఇట్లా రండి అన్న. ఏమా ఏమా అమ్మా ఇట్లా రా, ఇట్లా కాసేపు కాసేపు ఇట్లా రా. ఉలాదాలు ఉలా ఉలా సాయి రెడీ. ఫైర్ వర్క్స్ వాళ్ళని రమ్మను, సెటప్ చేసుకోమను. ఫైర్ వర్క్స్ వాళ్ళని వచ్చి సెటప్.
మదనపల్లి పట్టణంలో కనీ విని ఎరగని రీతిలో ఈ రోజు డీజే మరియు చాందిని బండి ఇంకెప్పుడు చూడని విధంగా, ఇంతకు ముందు చూడని విధంగా ఫైర్ షో ఇప్పుడు స్టార్ట్ అవుతా ఉంది. ఈ ప్రోగ్రామ్ ఇంత ఘనంగా నిర్వహించిన మన జునేద్ అక్బరీ గారికి మరియు యుక్కి గారికి, హర్షిత్ బ్రదర్ గారికి మా పవన్ కళ్యాణ్ గారి అభిమానుల తరఫున ప్రత్యేక అభి అభివందనాలు. జై జనసేన, జై జనసేన.
అందరూ కొంచెం దారి దారి ఇవ్వాలన్నా, దారి.